మనిషి ఎదిగే కొద్దీ దిగజారిపోతున్నాడా అనిపిస్తోంది. వేగంగా పెరుగుతున్న టెక్నాలజీ అన్ని రంగాల్లో పురుషులకు ఏమాత్రం తీసిపోకుండా మహిళలు అభివృద్ధిలో దూసుకెళ్తున్నారు. అయినా ఈ పురుష ప్రపంచంలో మహిళలు వివక్షను ఎదుర్కొంటూనే ఉన్నారు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. భార్య బ్రతికి ఉండగానే చనిపోయిందని మరో పెళ్లి చేసుకున్నాడు ఓ ప్రబుద్ధుడు. అంతటితో ఆగకుండా ఇల్లీగల్గా పరీక్షలు చేయించి ఆడపిల్లలు పుడుతున్నారని తెలిసి ఏకంగా నాలుగు సార్లు భార్యకు అబార్షన్ చేయించాడు. ఈ దారుణ ఘటన హైదరాబాద్లో తాజాగా వెలుగులోకొచ్చింది. హైదర్గూడ నాగోల్ జైపూర్ కాలనీలో నిత్య పెళ్లి కొడుకు ఆగడాలు కలకలం రేపాయి. స్థానికంగా ఉండే అమరేందర్ అనే వ్యక్తి తెలంగాణ రైతు రాజ్య సమితి పార్టీని రిజిస్టర్ చేసుకున్నాడు. తండ్రి రిటైర్డ్ మెజిస్ట్రేట్ అని, తానొక హైకోర్టు న్యాయవాదినని చెప్పుకుంటూ అందర్నీ మోసం చేస్తూ చలామణి అవుతున్నాడు. ఈ క్రమంలోనే తన భార్య చనిపోయిందని చెప్పి మరో వివాహం చేసుకున్నాడు. తన భార్య గర్భవతిగా ఉన్నప్పుడే పెరుగుతున్నది ఏ బిడ్డో తెలుసుకోవడానికి అడ్డదారిలో పరీక్షలు చేయించి ఆడపిల్ల అని తెలియగానే అబార్షన్ చేయించాడు. ఇలా ఏకంగా నాలుగు సార్లు అబార్షన్లు చేయించాడు. ఇప్పటికే బాధితురాలికి ఇద్దరు ఆడపిల్లలున్నట్లు సమాచారం. సరూర్ నగర్ పిఎస్లో అమరేందర్పై ఆల్రెడీ కేసు నమోదైంది. తనకు న్యాయం చేయాలని బాధితురాలైన అమరేందర్ భార్య వేడుకుంటోంది.
పెళ్లి చేసుకోవడం కరెక్టేనా?
మాట్లాడదాం
ఆగు,
మాట్లాడనీకే.
ఇది న్యాయమేనా?
అన్న, మాట్లాడదామన్నా, మాట్లాడదాం
మీరు ఆ రోజు ఏం చేస్తున్నారు? ఆగు, నేను ఆ రోజు మాట్లాడినా.
మాట్లాడదామని మీరు మీరు ఏం
నేను ఎన్ని ఫోన్లు
మాట్లాడదామన్నా.
చెప్తారంట?
కొట్టానా నీకు?
అయ్యో, మీ మీరు ఏం చెప్తారు?
నాకు ఫోన్ చూడలే అన్న అన్న
పది సార్లు పది
ఇగో
నువ్వు ఒక్కసారి
పది ఫోన్లకి కొట్టినా.
ఇగో ఇగో తమ్ముడు, మీరు ఏం ఏం చెప్తారు ఇంట?
మాట్లాడదామన్నా.
ఎందుకు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
మీ మీరు ఏం చెప్తారు?
కారణం చెప్పు. పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
మా మీరు ఏం చెప్తారు?
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? ఆ?
మీరు ఏం చెప్తారు ఇంట?
ఎందుకు ఎందుకు?
బావా.
ఆ.